హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, చాలామంది సభ్యులు నాకు పర్సనల్గా గాను కామెంట్ రూపంలో ఈ అగ్రి డెవలప్ ప్లస్ అనే ఈ అవకాశం గురించి అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే, సార్ మేము చాలా రోజుల క్రితము ఇందులో ఒక 500 రూపీస్ మేము పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి డైలీ మాకు 120 రూపీస్ చొప్పున 37 డేస్ అనేది రావటం జరిగింది. ఇప్పుడు ఈ సైకిల్ అనేది పూర్తయింది. సో ఈ అమౌంట్ అనేది మేము ఎలా తీసుకోవాలి అని చెప్పి చాలామంది సభ్యులు అడుగుతూ ఉన్నారు. ఎవరైతే ఒక 37 డేస్ బ్యాక్ కానివ్వండి, ఒక 40 డేస్ బ్యాక్ కానివ్వండి, అగ్రి డెవలప్లో ఇన్వెస్ట్ అదే పెట్టుకున్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో దానికి సంబంధించి నేను ఆ సంస్థ వాళ్ళతో చాట్ చేయటం జరిగింది. అండ్ అలాగే కొంతమంది సీనియర్స్తో కూడా నేను మాట్లాడటం జరిగింది. సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే, సో ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది ఒక సీనియర్ సార్ది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మై అనే ఆప్షన్ ఉంది కదా, లాస్ట్లో మై అనే ఆప్షన్కి వెళ్తున్నాను. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఈ 37 డేస్ కంప్లీట్ అయిపోయిన వాళ్ళందరి తాలూకు యొక్క ఫండ్ అనేది ఇక్కడ ఉంటుంది, ఈ బ్యాలెన్స్ కేటగిరీలో ఉంటుంది. ఓకేనా? ఈ బ్యాలెన్స్ కేటగిరీలో ఉన్న ఈ అమౌంట్ మనం విత్డ్రాల్ పెట్టుకోవాలి అంటే ఈ అమౌంట్ అనేది అవైలబుల్ బ్యాలెన్స్లోకి రావాలి, అవైలబుల్ బ్యాలెన్స్లోకి రావాలి. ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనము ఆ ఫండ్ అనేది విత్డ్రా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ సంస్థ వాళ్ళు చెప్పింది అండ్ సీనియర్స్ చెప్పింది ఏంటంటే, చాలామంది సభ్యులకి ఆ పీరియడ్ కంప్లీట్ అయిపోయింది. సో అంత ఫండ్ ఒకేసారి ఇవ్వటము కుదరదు కాబట్టి సో సంస్థ వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళకి ఒక ఆప్షన్ తీసుకొచ్చారన్నమాట. సో ఏంటది, ఇదిగోండి బ్యాలెన్స్ పాస్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఇది మీరు కూడా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఎవరైతే అందులో 500 పెట్టున్నారో మీరు కూడా ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు. ఈ బ్యాలెన్స్ పాస్ క్లిక్ చేస్తే ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ వస్తాయి. ఓకేనా? 980 రూపాయలది ఒకటి, 2980 రూపాయలది ఒకటి, 5980 రూపాయలది ఒకటి, మొత్తము 3 ఆప్షన్స్ వస్తాయి. ఇదేంటంటే ఈ బ్యాలెన్స్ అమౌంట్లో ఉన్న మీ ఫండ్ని అవైలబుల్ బ్యాలెన్స్లోకి మార్చుకోవటానికి ఉపయోగపడే ఒక బ్రిడ్జ్ లాగా అనమాట ఈ బ్యాలెన్స్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఈ సార్ దగ్గర ఎంత ఉంది, 20,000, 21,000 ఉంది, అటు ఇటుగా ఒక 50 రూపాయలు తక్కువ 21,000 ఉంది. ఈ 21,000 ఒకేసారి విత్డ్రాలు పెట్టుకోవడానికి కుదరదు.
అందుకని ఏం చేశారంటే బ్యాలెన్స్ పాస్ అని ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేశారు. అంటే ఈ 21,000లో ఉన్న అమౌంటు, ఓకేనా, ఇక్కడి నుంచి అవైలబుల్ బ్యాలెన్స్లోకి రావడానికి ఒక బ్రిడ్జ్ అనేది ఏర్పాటు చేశారు. అదే ఈ బ్యాలెన్స్ పాస్ అనేది, ఓకేనా, ఈ బ్యాలెన్స్ పాస్ అనేది. సో ఈసారి ఏం చేశారు, ఈ బ్యాలెన్స్ పాస్లో ఇగోండి ఈ సెకండ్ కేటగిరీ ఉంది కదా, ఈ సెకండ్ కేటగిరీని తీసుకోవటం జరిగింది. ఓకేనా, సెకండ్ కేటగిరీ తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి, కోటా 1/1 పూర్తి అయిపోయింది, తీసుకున్నారు ఆయన. ఇది తీసుకోవటం వల్ల ఆయనకు ఉపయోగం ఏంటంటే 2,980 రూపాయలు పెట్టి ఇది తీసుకోవటం, ఈ బ్యాలెన్స్ పాస్ తీసుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే డైలీ ఇక్కడ చూడండి, డైలీ ఒక 100 రూపీస్, డైలీ ఒక 100 రూపీసు ఇతని దగ్గర ఉన్న బ్యాలెన్స్ అమౌంట్లో ఉన్న ఫండ్లో నుంచి డైలీ ఒక 100 రూపీసు ఇతని దగ్గర ఉన్న బ్యాలెన్స్ అమౌంట్లో నుంచి డైలీ ఒక 100 రూపీసు ఇక్కడ అవైలబుల్ బ్యాలెన్స్లోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఓకేనా. ప్లస్ అది కాకుండా ఇతను ఈ ప్యాకేజీ ఈ 2,980 రూపాయలు పెట్టి ఈ ప్యాకేజ్ తీసుకున్నందుకు గాను ఇతనికి ఒక 92 రూపాయలు ఇంటూ 180 డేస్ దీని తాలూకు ఫండ్ వస్తుందన్నమాట. ఈ రెండు కలిపి అతను డైలీ విత్డ్రాలు పెట్టుకుంటాడు. ఓకేనా. సో ఇప్పుడు మీరు కూడా ఏంటంటే ఎవరైతే ఈ స్టార్టింగ్ 500తో స్టార్ట్ అయ్యారో మీ సైకిల్ కనుక పూర్తి అయ్యి ఉంటే, ఈయన చూడండి మొత్తము 9 సార్లు తీసుకోవచ్చు, ఈయన 2 సార్లు తీసుకున్నాడు దీన్ని. ఓకేనా. ఈ సైకిల్ కనుక పూర్తి అయ్యి ఉంటే మీ అమౌంటు ఇక్కడ బ్యాలెన్స్ కేటగిరీలో కనుక ఉంటే మీకు ఆ ఫండ్ కనుక కావాలి అంటే, మీకున్న ఏకైక దారి ఏంటంటే ఆ బ్యాలెన్స్ పాస్లో ఉన్న 3 రకాల కేటగిరీస్లో ఏదో ఒక కేటగిరీ అనేది మీరు పర్చేజ్ చేసుకోవటం. ఓకేనా. బ్యాలెన్స్ కేటగిరీలో ఉన్న మూడు ఉన్నాయి కదా, నేను 3 చూపించాను కదా, ఆ మూడిట్లో ఏదో ఒక దాన్ని మీరు పర్చేజ్ చేసుకోవటం. మీరు పర్చేజ్ చేసుకున్న ఆప్షన్ని బట్టి ఇంకోండి ఒక 980 అయితే డైలీ 30 రూపీస్ ఎగస్ట్రా, అంటే బ్యాలెన్స్ అమౌంట్లో ఉన్న ఫండ్లో నుంచి 30 రూపీస్ అవైలబుల్ బ్యాలెన్స్లోకి వస్తుంది. ప్లస్ ఇది ఒక 28 రూపీస్, ఇది కూడా అవైలబుల్ బ్యాలెన్స్లోకి వస్తుంది. లేదు అదే మీరు ఈ 2980 రూపీస్ తీసుకున్నారు అనుకోండి, దీని తాలూకు డైలీ 92 రూపీస్ వస్తుంది. ప్లస్ మీ దగ్గర ఉన్న బ్యాలెన్స్ ఫండ్లో నుంచి ఒక 100 రూపీస్ అవైలబుల్ బ్యాలెన్స్లోకి షిఫ్ట్ అవుతుంది. అప్పుడు మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. ఓకేనా. అట్లా మీకున్న ఏకైక దారి ఇది ఒకటే అనమాట. ఓకేనా? సో ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు, దీన్ని అర్థం చేసుకున్న వ్యక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ అలాగే 500 పెట్టి ఎవరైతే కామ్ అయిపోయారో దయచేసి ఇక్కడ గిఫ్ట్ అనే ఒక కేటగిరీ ఉంటుంది. ఇది చూడండి, గిఫ్ట్ అనే ఒక కేటగిరీ ఉంటుంది. ప్రతి వారము ఇక్కడ మనకు ఒక ప్రోడక్ట్ రిలీజ్ అయ్యింది తక్కువ అమౌంట్తో. ఈ వారం కూడా చూడండి, 590 రూపీస్ అనేది రిలీజ్ అయ్యింది. ఓకేనా? డైలీ 165 రూపీసు 5 డేస్. ఓకేనా? ఈసారి ఆల్రెడీ కోటా తీసుకునేసారు. ఇదేంటంటే చిన్న చిన్న మొత్తాలు అన్నమాట. మనకి వెంట వెంటనే ఇది దీని తాలూకు అమౌంట్ డైరెక్ట్గా అవైలబుల్ బ్యాలెన్స్లోకి వస్తుంది, మీరు విత్డ్రా పెట్టుకోవచ్చు. ఓకేనా? సో అగ్రి డెవలప్ దాంట్లో ఇప్పటి వరకు విత్డ్రా అనేది ఆగలేదు. మీకు కావాలంటే మీకు ఇక్కడ మైలోకి వెళ్తే విత్డ్రా డీటెయిల్స్ ఉంటుంది, విత్డ్రా డీటెయిల్స్ చెక్ చేయండి. ఓకేనా? కంటిన్యూస్గా విత్డ్రాల్ అనేది వస్తూనే ఉంటుంది, కంటిన్యూస్గా విత్డ్రాల్ అనేది వస్తూనే ఉంది. ఇక్కడ చూడండి సార్, 21 తారీఖు పెట్టారు, 20వ తారీఖు పెట్టారు, 19వ తారీఖు పెట్టారు, 18వ తారీఖు పెట్టారు, 17, 16, 16లో 2 సార్లు పెట్టారు, 15, 14, 15, 14, ఇట్లా విత్డ్రా అనేది వస్తూనే ఉంటుంది. Just you have to understand the procedure. ఓకేనా? సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర బ్యాలెన్స్ అమౌంట్ ఉంటే ఆ బ్యాలెన్స్ అమౌంట్లో ఉన్న అమౌంట్ అవైలబుల్ బ్యాలెన్స్లో రావాలి అంటే బ్యాలెన్స్ పాస్ తీసుకోవాలి. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.